సో ఇప్పుడే మనకి అట్టకేలకు డీఎస్సీ పరీక్షల వాయిదాపై క్లారిటీ అయితే రావడం జరిగింది. ఏపీలో డీఎస్సీ పరీక్షల వాయిదా. రాష్ట్ర వ్యాప్తంగా నేడు జరగాల్సిన డీఎస్సీ పరీక్షలు వాయిదా పడినట్లు తెలుస్తున్నది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో పరీక్షల నిర్వహణకు ఎన్నికల సంఘం అధికారుల నుంచి ఎలాంటి అనుమతులు కూడా రాలేదు. అనుమతులు లేని కారణంగా నేడు జరగాల్సిన పరీక్షలకు అధికారులు ఏర్పాట్లు చేయలేదు. దీంతో పరీక్షలు తాత్కాలికంగా వాయిదా పడినట్లయింది. తదుపరి పరీక్షల షెడ్యూల్ను అధికారులు వెల్లడించలేదు కూడా. తొలుత ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల పదిహేను నుంచి ప్రారంభం కావాల్సి ఉంది. కానీ టెట్ పరీక్షలు మోయగానే వెంటనే డీఎస్సీ పరీక్షలు నిర్వహించడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ డీఎస్సీ అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. అందరికీ తెలిసిందే. స్పందించిన హైకోర్టు డీఎస్సీ షెడ్యూల్ మార్పులు చేయాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. డీఎస్సీ పరీక్షలు అంటే డీఎస్సీ ఏపీ హైకోర్టు ఆదేశాల మేరకు ప్రభుత్వ పరీక్షల షెడ్యూల్ని అయితే మార్చి పదిహేను నుంచి ముప్పై వరకు అయితే మార్పు చేసింది. కానీ ఎన్నికల కూడా అమల్లో ఉండటంతో ఎన్నికల సంఘం నుంచి పరీక్షలకు అనుమతులు లభించకపోవడంతో తాత్కాలికంగా వాయిదా పడ్డాయన్నమాట. సో ఇది మనకు అఫీషియల్గా న్యూస్ అయితే రావడం జరిగింది, వాయిదా పడిందని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.